ఓ తల్లి ఓ తండ్రి పడ్డ కష్టం చూస్తే మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లయిందా అనుకుంటాం. అన్నేళ్లైనా కూడా ఎంత దరిద్రంగా ఉందా అని ఆశ్చర్యపోతాం. మానవత్వం లేని సమాజం ఇది. మానవత్వం కాదు, మనుషులు సిగ్గుపడే ఘటన. తల్లి తండ్రి తమ ఇద్దరు కొడుకుల మృతదేహాలను భుజాలపై వేసుకుని కాలినడకన ముప్పై కిలోమీటర్లు నడిచారు. అంత దూరం వెళ్ళినా ప్రాణాలు దక్కలేదు. వెళ్లేటప్పుడు రోజు ఉదయాన్నే అల్లరి చేసే నా చిట్టి తండ్రులు బతుకుతారనే ఆశ, ఆ ఆశతోనే బురద నేలలో పరుగులు పెట్టారు. చుట్టూ అడవి, దారి లేదు. కాలినడకన అడ్డదారిలో వెళ్లాలని వేగంగా పరిగెత్తారు. ఆయాసం వస్తున్నా తప్పలేదు. వాళ్లే తమ జీవితం అనుకున్నారు. వారి అల్లరి వారికి కొత్త జీవితాన్ని చూపించింది. పెద్దయ్యాక గొప్పవాళ్ళవుతామంటే నవ్వుకొని సంతోషించారు. ఆ ఇద్దరి జీవితానికి ఇద్దరు పిల్లలు కొత్త స్వర్గాన్ని చూపించారు. వారి ఎదుగుదలను చూస్తూ కష్టపడి వారిని చదివించాలనుకున్నారు. కానీ వారి జీవితం తలకిందులైంది. ఎందుకంటే వారిని ప్రభుత్వం గాలికొదిలేసింది. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలోని అహేరి తాలూకాలోని పట్టికో గ్రామంలో ఉంటున్న ఆరేళ్ల బాజీరావు రమేష్ వెలాదికి జ్వరం వచ్చింది. దగ్గరలో ఎటు ఇరవై కిలోమీటర్లు ప్రయాణించినా కూడా డాక్టర్ లేడు. కనీసం చిన్న ప్రాథమిక వైద్య సేవా కేంద్రం కూడా లేదంటే మనం ఎంతలా అభివృద్ధి చెందామో అర్థం చేసుకోవచ్చు. చివరకు రోడ్లు కూడా లేవు. వాన పడితే అంతే. దీంతో గ్రామంలోనే ఉన్న నాటు వైద్యుడిని సంప్రదించారు. అతను జ్వరం ఉందని చెప్పి ఏదో తగ్గడానికి మందులిచ్చాడు. కానీ తగ్గలేదు. ఇంతలో మూడున్నరేళ్ల అతని తమ్ముడు దినేష్ వెలాదికి జ్వరం వచ్చింది. మళ్లీ అతన్ని కూడా తల్లిదండ్రులు నాటు వైద్యుడి దగ్గరికే తీసుకెళ్లారు. మళ్లీ ఏదో మాత్రలిచ్చి పంపించాడు ఆ నాటు వైద్యుడు. రెండు రోజుల్లో తగ్గుతుందన్నాడు. ఆ రోజు ఇద్దరికీ మాత్రలు వేసి పడుకోబెట్టారు. కానీ తెల్లవారేసరికి వాళ్ళలో చలనం లేదు. ఏమైందో అర్థం కాలేదు. వెంటనే నాటు వైద్యుడి దగ్గరకు వెళితే డాక్టర్ దగ్గరకు వెళ్ళమన్నాడు. రోడ్లే సరిగ్గా లేవు, ఇక వాహనాలు ఎక్కడివి? ఆ గిరిజన గ్రామంలోని ఆ తల్లిదండ్రుల ఆశ తమ బిడ్డలను బ్రతికించుకోవాలని. వేగంగా భుజాలపై తమ బిడ్డలను వేసుకుని ఆ తల్లిదండ్రులు అడ్డదారిలో పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పిహెచ్సికి తీసుకెళ్లాలనే ఆశ, పైగా డాక్టర్ కూడా సమయానికి వస్తాడన్న ఆశ లేదు. కానీ వెళ్లారు. బురదల్లో పొలాల్లో నుంచి వెళ్లారు. కొంత దూరం వరకు సరైన దారే ఉంది. ఆ తర్వాత ఇరుకు దారుల్లో అడవిలో నుంచి పరిగెత్తారు. ఆయాసం లేదు, కన్నీరు రావడం లేదు. తమ బిడ్డలు బతికే ఉన్నారనేది వారి ఆశ. ఆ అమాయకపు తండ్రికి తెలియదు తన బిడ్డలు చనిపోయారని. తన భర్త నమ్మకమే తన నమ్మకంగా చిన్న కొడుకును ఎత్తుకుని తల్లి పరిగెడుతోంది. ఏడుపు రావడం లేదు, తొందరగా తీసుకెళ్లాలి, తమ బంగారు బిడ్డలను బ్రతికించుకోవాలనేదే వారి ఆశ. పదిహేను కిలోమీటర్ల ప్రయాణం చేశారు. ఇక అప్పుడే పిహెచ్సికి డాక్టర్ వచ్చాడు. ఆయన్ను చూడగానే తమ బిడ్డలు బ్రతికినట్లేనని ఆశపడ్డారు. వారి ఆయాసాన్ని చూసిన డాక్టర్ పరిగెత్తుకెళ్లి ఓ చిన్నారిని చేతుల్లోకి తీసుకున్నాడు. వెంటనే బెడ్ మీద పడుకోబెట్టి స్టెథోస్కోప్తో హృదయ స్పందన చూశాడు. డాక్టర్కి అర్థమైంది ఆరేళ్ల చిన్నారి ఇక లేడని. వెంటనే ఆ పక్కనే పడుకున్న మూడున్నరేళ్ల దినేష్ ఛాతిపై స్టెథోస్కోప్ పెట్టి చూశాడు డాక్టర్. చిన్నారి దినేష్ కూడా లేడు. ఇద్దరూ చనిపోయారని డాక్టర్కి అర్థమైంది. తల్లిదండ్రుల వైపు దీనంగా చూశాడు డాక్టర్. పిల్లలు చనిపోయారని చెప్పాడు. అంతే, వారి గుండె బద్దలైపోయింది. అక్కడే గంటసేపు ఏడ్చారు. వారి గ్రామానికి సరైన దారి కూడా లేదు. మృతదేహాలను తీసుకెళ్ళడానికి అంబులెన్స్ కోసం డాక్టర్ ప్రయత్నించాడు. కానీ కనీసం సగం దూరమైనా వారిని గౌరవంగా పంపిద్దామనుకున్నాడు. కానీ అంబులెన్స్ లేదని ఉన్నతాధికారులు సమాచారం ఇచ్చారు.
డాక్టర్ భారంగానే పిల్లలను తీసుకుని వెళ్ళమని చెప్పాడు. ఆ తల్లిదండ్రులకు తెలుసు తమ బ్రతుకులు ఇంతేనని. ఏడుపొస్తోంది, మా చిన్నారుల స్పర్శ ఇక మాకు దొరకదు, ఇదే చివరి స్పర్శ అనుకుని మళ్లీ పదిహేను కిలోమీటర్లు తిరుగు ప్రయాణం చేశారు. తల్లికైతే కన్నీళ్లు రావడం లేదు. తన కొడుకు ఇంకా బ్రతికే ఉన్నాడేమో అన్నంత అమాయకంగా దీనంగా బిడ్డను భుజాన వేసుకుని నడుస్తోంది. తండ్రికైతే కన్నీళ్లు ఆగడం లేదు. కానీ తప్పదు. ఈ చివరి ప్రయాణంలో తమ బిడ్డలను ముప్పై కిలోమీటర్లు మోసే అదృష్టం ఇచ్చాడనుకున్నారు ఆ తల్లిదండ్రులు. జీవితమంతా తమ వెంట ఉండి వారి చదువులు, పెళ్లిళ్లు, జీవితాన్ని చూడాలనుకున్నారు. కానీ కోరిక తీరలేదు. ప్రభుత్వం చేసిన హత్య ఇది. కనీసం ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయకపోయినా ఓ డాక్టర్ రోజు వచ్చి వెళ్ళినా వాళ్ళు బ్రతికేవారు. కనీసం వారిని పెద్ద ఆసుపత్రిలో చేర్పించకపోతే బతకరని చెప్పేవారు. కానీ పట్టించుకునేవారే కరువయ్యారు. ఇంకో దరిద్రపు విషయం ఏంటంటే ఈ జిల్లాకు ఇన్ఛార్జు మంత్రి, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గతంలో అయిన సీఎం కూడా. మహారాష్ట్ర రాజకీయాల్లో పెద్ద నేత. ఈయన బిల్డప్ మామూలుగా ఉండదు, కానీ పని మాత్రం సున్నా. ఉప ముఖ్యమంత్రి ఇన్ఛార్జిగా ఉన్న ఈ ప్రాంతంలోనే ఎలా జరిగితే ఇక చేసేదేముంది? ఇప్పుడేమో అధికారులు విచారణకు ఆదేశించామని సొల్లు మాటలు చెబుతున్నారు. ప్రజలారా ఒకటే గుర్తుపెట్టుకోండి, నాయకులందరూ బ్రోకర్ మాటలే మాట్లాడతారు. వంద అబద్ధాలాడినా అధికారంలోకి రావాలని రోజు నీచపు మాటలు మాట్లాడి దిగజారుతారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ చిన్నారులను చంపింది ఈ నేతలే. ఒక్క డాక్టర్ను పంపించలేరు, ఒక్క చిన్న ప్రాథమిక వైద్య కేంద్రం పెట్టలేని దరిద్రంలో ఉన్నామా మనం? ఒక్కో నాయకుడికి కారు, బట్టలు, ఫోన్లు, చివరకు కాళ్లకు వేసుకునే చెప్పులు కూడా వేలల్లో లక్షల్లో ఉంటాయి. కానీ పేదవాడికి మాత్రం కనీసం మందు పిల్ల కూడా సమయానికి దొరకదు. ఈ నాయకులు కాదు, ముందు మనం మారుదాం. కొంతమంది నీచులని చట్టసభలకు పంపకుండా జాగ్రత్త పడదాం. మరి ఆ తల్లి తండ్రి బాధ తీరేదెలా? వారిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.
Buda first first done.
Agi man lang ipakatista na. Lamay, yung kay pues man kayo. Hindi pa kate.
Ang kaya nanti.
Dan na na dinguti niya. Panyi man no. Nang desen banke banke tala mane.
Vanti nurita bittadi. Namida.
O kitro banke tuttu pele jam. Banke tala kettu kettu. Banke de bogase.
Ribo.
Ya baton tamo.
Ngode udina nagune ona yogo de ullo. Tamana ru beru agen agen subal kanyir.
Ah.
Angin lon.
Eh.
Batis ki mana ga.
Babu gudi jimil garta. Eh ni posta dan.
Agen agen way tumo.
Gosa. Ayan din ito. Kudu jam gani ayan din ito pur kariyan to. Lekin bada wa to. Kila pe kon ji
Karne gurdar da.
Gal ke bod pura.